Praise the lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. గత రాత్రంతా కాచి కాపాడిన దేవునికి సమస్త మహిమ, ఘనత, ప్రభావం ఆయన నామమునకి నిరంతరము చెందునుగాక. బాగున్నారా? దేవుడి మహాకృప ద్వారా మరొక దినాన్ని మిమ్మల్ని అందరినీ కలిసే భాగ్యం ప్రభువు నాకు ఇచ్చారు. అందరు బట్టి దేవుని స్తుతిస్తూ ఉన్నాను. ఈ యొక్క దేవుని మాటలు వింటూ అనేక మందికి షేర్ చేస్తూ అనేక మంది ఈ మాటల ద్వారా దేవుని నామాన్ని హెచ్చిస్తున్నారని నేను నమ్ముతూ ఉన్నాను. దేవుడు ప్రతిరోజు మనల్ని బలపరుస్తాడు. మన బలహీన సమయాల్లో కానీ, మన సంతోష సమయాల్లో కానీ, మన దుఃఖ సమయాల్లో కానీ ఎప్పుడూ ఆయన చెయ్యి, ఆయన హస్తం మనకు తోడుగా ఉంటుంది. ఈ ఉదయకాలం దేవుడు మనతో మాట్లాడే మాటలు జ్ఞాపకం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథం నుంచి న్యాయాధిపతుల గ్రంథం 6వ అధ్యాయము 12వ వచనం. యెహోవా దూత అతనికి కనబడి, పరాక్రమము గల బలాఢ్యుడా, యెహోవా నీకు తోడై ఉన్నాడు. ఆమేన్. దేవుడు ఒక అద్భుతమైన మాట మాట్లాడుతున్నాడు. ఏమనంటే పరాక్రమము గల బలాఢ్యుడా. ఇది ఎవరికి సంబంధిస్తుందంటే బలమైన వారికి, లేకపోతే బలమైన దేహం ఉన్న వారికి సంబంధిస్తుందని మీరు అనుకోవచ్చు. కాదు కాదు. ఎవరైతే దేవుని చిత్తం కొరకు ఎదురు చూస్తున్నారో, ఎవరైతే దేవుని వాగ్దానం కొరకు ఎదురు చూస్తున్నారో, ఎవరైతే నా దేవుడు బలవంతుడు, నాలో ఉన్నవాడు లోకంలో ఉన్నవానికంటే గొప్పవాడు అని విశ్వసించి దేవుని కార్యాల కొరకు ఎదురు చూస్తున్నారో వారితో మాట్లాడుతున్నాడు. పరాక్రమము గల బలాఢ్యుడా, యెహోవా నీకు తోడై ఉన్నాడు. ఈ మాట ఆనాటి న్యాయాధిపతుల కాలాల్లో ఇశ్రాయేలీయులందరూ వేదన దుఃఖ సమయాల్లో ఉన్నప్పుడు, వారి ఎదుటికి శత్రువులు భయంకరంగా వారిని వేధిస్తున్నప్పుడు, వారికి తినడానికి ఆహారం లేని బహుభయంకరమైన పరిస్థితిలో గిద్యోను అనే బలహీనుడు శత్రువులకు భయపడి గానుగ చాటును దాగుకున్నప్పుడు ఆ బలహీనుడితో దేవుడు మాట్లాడుతున్నాడు. ఆ పిరికివాడితో దేవుడు మాట్లాడుతున్నాడు. పరాక్రమము గల బలాఢ్యుడా. దేవుడు బలహీనులను బలపరిచే దేవుడు. ఆయన దీనులను పైకి లేవనెత్తే దేవుడు. ఆయన కృంగిన వారిని లేవనెత్తి నిలవబెట్టే దేవుడు. మనము లోకంలో పైరూపం చూడతాం, లోకంలో బలవంతులైన వారికి భయపడతాం. కానీ దేవుడు ఎవరిని చూస్తుంటే హృదయంతరంగములోని పరిశోధించే దేవుడైన యెహోవా ఎవరైతే ఆత్మలో దేవుని వైపు ఎదురు చూస్తున్నారో, ఎవరైతే ఆత్మలో దేవుని కార్యాల కొరకు, దేవుని చిత్తం కొరకు ప్రయాసపడుతున్నారో వారితో దేవుడు మాట్లాడుతున్నాడు. పరాక్రమము కలిగిన బలాఢ్యుడా.
ఈ దినం ఎంత బలహీనతలో ఉన్నా, నీ శరీరం బలహీనత అయి ఉండొచ్చు, లేదా నీ పరిస్థితులు బలహీనంగా నీ ఇంటి చుట్టూ కనిపించవచ్చు, కానీ నువ్వు ఆత్మలో దేవుని వైపు చూస్తున్నప్పుడు, దేవుని కార్యం కొరకు చూస్తున్నప్పుడు, దేవుని చిత్తం కొరకు ఎదురు చూస్తున్నప్పుడు నువ్వు ఖచ్చితంగా బలాఢ్యుడివే. దేవుడు మాట్లాడుతున్నాడు, ఆత్మలో బలము పొందుతున్న నీవు పరాక్రమము కలిగిన వాడు, యెహోవా నీకు తోడై ఉంటాడు. నీ వెళ్ళే ప్రతి స్థలంలో నీకు తోడై ఉంటాడు. నీ శత్రువు మీద నీకు జయమిస్తాడు. నీ వ్యాధుల మీద నీకు విజయమిస్తాడు. నీ ప్రయాణాల్లో దేవుడు తోడై ఉంటాడు. నీ వెళుతున్న ప్రతి మార్గంలో నీకు తోడై ఉంటాడని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. ఈ వాగ్దానం నమ్మండి. ఈ వాగ్దానం ఎత్తిపెట్టి ప్రార్థన చేయండి. ఈ వాగ్దానం బట్టి మీ ఆత్మీయ జీవితాలు బలపరచ. ఒకవేళ శారీరకంగా బలహీనుడిగా ఉండి ఆత్మలో కూడా కృంగిపోతున్నామేమో, ఈ మాటను పెట్టుకుని నా దేవుడు బలవంతుడు, నా దేవుడు నన్ను బలవంతుడుగా చేస్తాడని ఈ మాటను బట్టి బలము తెచ్చుకో, ధైర్యము తెచ్చుకో, విశ్వాసంగా దేవుని సన్నిధిలో మొర్రపెట్టు. దేవుడు నీకు తోడై ఉంటాడు. నువ్వు వెళ్తున్న ప్రతి ప్రయాణములో, నువ్వు వెళ్తున్న ప్రతి మార్గమంతటిలో, నువ్వు ఎక్కడ ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా, ఏ ఆఫీసులో ఉన్నా, ఏ యొక్క కష్టస్థితిలో ఉన్నా దేవుడు నీకు తోడై ఉంటాడు. నీకు జయమిస్తాడు. శత్రువుల మీద విజయమిస్తాడు. అపవాద తంత్రముల మీద నీకు జయము కలగజేస్తాడు. అప్పుల బాధల నుంచి దేవుడు విడిపిస్తాడు. ఆర్థిక సమస్య నుంచి విడిపిస్తాడు. ఆత్మలో కృంగిపోక, ఆత్మలో బలపడుతూ దేవుని వాగ్దానాలతో దేవుని యొక్క కార్యాల కొరకు ఎదురుచూడు. ఖచ్చితంగా దేవుడు బలవంతుడైన దేవుడు, బలమైన కార్యాలు చేసే దేవుడు. ఇదిగో ప్రతి నెల మొదటి బుధవారం దేవుడు అనేక మంది బలహీనలను బలపరుస్తున్నాడు. మంచి సమయం అనే కార్యక్రమంలో బలహీనంగా వస్తున్న వారిని దేవుడు బలవంతులుగా చేసి వారి గృహాలకు తోడుకు వెళ్తున్నాడు. కృంగిపోతున్న వారిని దేవుడు ఆత్మీయ జీవితంలో బలపరిచి, దేవుడు వాక్యం ద్వారా స్తుతి ఆరాధనలో పరిశుద్ధాత్మ దేవుడు వారిని బలపరిచి వారి గృహాలకు బలవంతులుగా తోడుకు వెళ్తున్నాడు. ఎక్కడున్నా దేవుని సన్నిధిలో ఈ వాగ్దానం నమ్ము. దేవుడు నీకు అవకాశం ఇస్తే ఖచ్చితంగా మంచి సమయం ప్రార్థనలు ఏకీవించు. ఒకవేళ కృంగిపోతున్నావేమో బలము తెచ్చుకో. వాగ్దానాన్ని బట్టి, వాక్యాన్ని బట్టి, దేవుని యొక్క నామాన్ని బట్టి బలము తెచ్చుకో. దేవుడు నీకు తోడై ఉంటాడు. దేవుడు నీకు సహాయం చేస్తాడు. నీ శత్రువుల మీద నీకు దేవుడు విజయం ఇస్తాడు. అటువంటి కృప కొరకు చిన్న ప్రార్థన చేసుకుందాం. కృప కలిగిన దేవా, దయగలిగిన తండ్రి, నువ్వు బలవంతుడైన దేవుడు, బలహీనైన వారిని కూడా నువ్వు బలవంతుడా అని పిలిచే దేవుడు అయ్యా. ఈ యొక్క వాగ్దానం వింటున్న వారు ఒకవేళ బలహీన సమయంలో ఉన్నా వారిని బలపరుస్తానని వాగ్దానం చేస్తున్నావు. నేను నీకు తోడై ఉంటానని వాగ్దానం చేస్తున్నావు ప్రభా. ఇదిగో నేనా నీ బిడ్డలకు నువ్వు తోడుగా ఉండండి. వారి యొక్క అపజయాల్లో జయమునివ్వండి. వారి బలహీన సమయాల్లో బలపరచండి అయ్యా. ప్రతి విషయమందు కూడా వారికి నువ్వు తోడుగా ఉండి, దేవుడిగా ఉండి, ఆదరణకర్తగా ఉండి అయ్యా నీవు ఆదరించి, ధైర్యపరిచి, జయమిచ్చి నీ కార్యాలు వారి జీవితాలు వెనువెంటనే జరిగించమని యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.